Welcome back our channel. రాష్ట్రంలో జరుగుతున్న భయంకరమైన హింసల నిమిత్తం ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడక్కడ అనేక చోట్ల భయంకరమైన హింసలు జరుగుతూ రాష్ట్రంలో చెలరేగిపోతున్న హింసల నిమిత్తము నేడు వైసీపీ నేతలు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ను సాయంత్రం 4 గంటలకు కలవబోతూ ఉన్నారు. వైసీపీ బృందం బొత్స సత్యనారాయణ నేతృత్వంలో ఈరోజు సాయంత్రం 4 గంటలకు గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలవబోతూ ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న భయంకరమైన హింసలు చెలరేగుతున్న నేపథ్యంలో వైసీపీ నేతలు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ను నేడు 4 గంటలకు కలవనున్నారు. ఎన్నికల హింసపై గవర్నర్కు ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు. బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని వైసీపీ బృందం కోరనుంది. నేడు సాయంత్రం 4 గంటలకు వైసీపీ బృందం ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలవబోతూ ఉన్నారు. మరలా మరిన్ని వార్తల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని మా ఛానల్ ద్వారా మీకు మనవి చేస్తూ ఉన్నాను.